ఏం జరుగుతుందో మా అందరికీ తెలుసు, మేము అవన్నీ కూడా బయట పెడతాను. ఇప్పుడు రసమయి బాలకిషన్ ఎందుకు దానికి తటపడిస్తున్నావు? దమ్ముంటే రేపు పొద్దుగాల బయట పెట్టాన్ని. ఇదే మన సీరియల్ ఎపిసోడా? సంక్రాంతికి వచ్చే గంగిరెద్దు లెక్క నెలకొకసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను అది బయట పెడతా, ఇది బయట పెడతా, ఏది నువ్వు బయట పెట్టింది ఏది, ఇంతవరకు జరిగింది ఏది? నీకు దమ్ముంటే బయట పెట్టు, మేము మేమే అంటున్నాం. నీ దగ్గర దమ్ముందా? దమ్ముంటే బయట పెట్టు నీ దగ్గర ఉన్న ఆధారాలని. బుడబుక్కలోడు మాట్లాడినట్టు, బుడబుక్కలోడు చేసినట్టు ఏదో ఒక ఆరోపణ చేసి దాన్ని ఆడికే ఇడిచిపెట్టిపోతే ప్రజలు నువ్వు ఏం మాట్లాడినా కూడా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినావు, కనీసం నీకు కొంచెం ఇంగిత జ్ఞానం, సబ్జెక్టు కూడా నీ దగ్గర లేదు. ఎందుకంటే ఎల్ఓసీలు ఎవరిస్తారు? కేవలం నిమ్స్ హాస్పిటల్లో మాత్రమే ఎల్ఓసి ఇస్తారు. నువ్వు బయట హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ దోస్తుల హాస్పిటల్కి వెళ్ళేదో ఎల్ఓసీలు తీసుకొచ్చుకొని బిల్లు పెట్టుకొని పైసలు తీసుకుంటాను మాట్లాడినావు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదా నీకు? ఎల్ఓసి ఎక్కడిస్తారు? నువ్వు కూడా పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినావు కదా, మీ ప్రభుత్వ హయాంలో ఇచ్చారు బయట హాస్పిటల్లో. నువ్వు అట్లా దొంగతనంగా తీసుకున్నావేమో, నీకు నువ్వు అట్లా చేసిన వాటి నీకు ఆలోచన వస్తుంది కావచ్చు. ఎల్ఓసి అనేది నిమ్స్ హాస్పిటల్లో మాత్రమే ఇస్తారు, అక్కడికే మేము పంపించడం జరుగుతుంది తప్ప ఆ లిస్టు కూడా మా దగ్గర మొత్తం ఉంది, అది కూడా మొత్తం ఇవ్వడం జరుగుతుంది. బాలకృష్ణ ఈ రోజు సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో మాట్లాడుతున్నావు. మేము రేపు పొద్దుగాల నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు నీకు తెలిసి జరిగిందా నీకు తెలియక జరిగిందా తెలియదు, కానీ మీ టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించడం కోసం ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు, పదివేలు వసూలు చేసారు. రేపు ప్రొద్దున ఆ డబ్బులు ఆ ఇప్పటికి కూడా కొన్ని చెక్కులు ఇంతవరకు నువ్వు ఇచ్చినవి రాలేదు. అప్పటి మరి మీ వాళ్ళు ఆ పైసలు తీసుకుని ఆ చెక్కులు వాళ్ళే వాడుకొని తీసుకున్నారా తెలియదు, ఏం తెలియదు. అవి ఆధారాలతో సహా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మా గన్నేరువరం మండలంలోనే అట్లాంటి చెక్కులు ఉన్నాయి. నేను ఇప్పుడు రేపు ప్రొద్దున నిరూపించడానికి కూడా సిద్ధం. రసమయి బాలకిషన్ ఏం చేస్తావు మరి నువ్వు నిరూపిస్తే? ముక్కు నేలకు రాక తప్పైందని ఒప్పుకుంటావా నిరూపిస్తే? తప్పులు చేసిన వాళ్ళు మీరు మొత్తం ఎందుకు నిన్ను ప్రజలు ఈరోజు తిరస్కరించారు? నువ్వు చేసిన చేష్టలతోటే ప్రజలంతా కూడా నిన్ను తిరస్కరించారు. అనవసరమైన ఆరోపణలు మానుకొని ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని సక్రమంగా ఉండు అని చెప్పి హెచ్చరిస్తున్నాం ఈరోజు రసమయి బాలకిషన్.